ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా కోవూరు మండలంలోని కాలువలు పొంగి ఇళ్లల్లోకి వస్తున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోవూరు మండలం పీవీఆర్ కళ్యాణ మండపం వెనుక భాగంలో ఉన్న ఇళ్ల మీదకి అక్కడ కాలువ పొంగి మురుగునీరు ఇళ్లలోకి వస్తుందని స్థానికులు అంటున్నారు. ఈ విషయమై అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని అంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు స్పందించి తమ సమస్యకు పరిష్కారం చూపాలని కోరుతున్నారు.
కోవూరులో వర్షాలు కానీ పడ్డప్పుడు ఈ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం వల్ల ఈ పీవీఆర్ ఫంక్షన్ హాల్ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి డ్రైనేజ్ అంతా పొంగి ఇళ్ళ మీదకి వచ్చేసి ఈ డ్రైనేజ్ వాటర్ అంతా వాసన, రకరకాలటువంటి క్రిములన్నీ చేరి ఇక్కడ జ్వరాలు అవన్నీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద శ్రద్ధ తీసుకుని చాలాసార్లు కూడా దీన్ని ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఎవరు కూడా ఏదో తాత్కాలికంగా అక్కడిక్కడ చేస్తున్నారే కానీ ఈ పరిష్కారంగా, శాశ్వత పరిష్కారంగా ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి కలెక్టర్ కానీ, ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఈ డ్రైనేజ్ సిస్టమ్ మామూలుగా ఫ్రీగా వాటర్ అంతా కూడా వెళ్ళిపోయేట్టుగా పరిష్కరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ వర్షం పడ్డప్పుడు అయితే అది మామూలుగా సహజమే, కానీ వర్షం పడకపోయినా కూడా ఈ డ్రైనేజ్ అంతా కూడా ఈ ఇళ్ళ మధ్యలే నిలవడం, దుర్గంధమైనటువంటి వాసన రావడం, రకరకాల జబ్బులు రావడం అనేది జరుగుతూ ఉంది. మేము ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం, కానీ శాశ్వత పరిష్కారంగా ఇది ఎలాంటి చర్యలు చేపట్టట్లేదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, ఎక్స్రే మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.